భారత మహిళల క్రికెట్ జట్టు సభ్యురాలు smriti mandhana కొద్ది రోజుల క్రితం బాలీవుడ్ సినిమా రేంజ్ లో తన లవ్ ప్రపోజల్ వీడియోని పోస్ట్ చేసింది. తాను ప్రపంచ కప్ నెగ్గిన పిచ్చిపై ఆమెకు కాబోయే భర్త ప్రియుడు Palash Muchhal will you marry me అంటూ ప్రపోజ్ చేశాడు. ఆమె క్యూట్ గా ఎస్ చెప్పింది. సినిమా ప్రేమ కథలా అద్భుతంగా ఉంది. Palash Muchhal Bollywood music director. ఇప్పుడిప్పుడే కెరీర్ లో గుర్తింపు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. మందానా పలాష్ 2018 నుంచి ఫ్రెండ్స్, 2019 నుంచి డేటింగ్ లో ఉన్నారు. ఇద్దరు తమ లవ్ ని చాలా రహస్యంగా దాచి ఉంచారు. లో ప్రొఫైల్ మెయింటైన్ చేశారు. అయితే వరల్డ్ కప్ తర్వాత పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. ఆమె కల నిజమైంది. ఏకంగా భారత ప్రపంచ కప్ గెలిచింది. మహిళా క్రికెటర్లు దేశాన్ని తలెత్తుకునేలా చేశారు. కష్టపడి గెలిచి తమ సత్తా చాటారు. ఆ తర్వాత ప్రతి క్రికెటర్ స్టార్ అయిపోయారు. మందానా కూడా స్టార్ గా వెలిగిపోతూ ఉన్నారు. అలాగే ప్రపంచ కప్ గెలవగానే ఆమె పెళ్లికి కూడా సిద్ధమయ్యారు. ఆ వెంటనే డివై పాటిల్ స్టేడియంలో తమ లవ్ ప్రపోజల్ ని సినిమా రేంజ్ లో షూట్ చేసుకుని సోషల్ మీడియాలో పెట్టారు. వీరి పెళ్లికి 2024లోనే కుటుంబ పెద్దలు అంగీకరించారు. రెండు వైపులా కుటుంబాలు కూడా ఇష్టపడ్డాయి. వారిద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయించారు. వీడియో వైరల్ తర్వాత స్టార్ క్రికెటర్లు ఫ్యాన్స్ వాళ్లకు ఆల్ the best చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా కంగ్రాట్స్ చెబుతూ ఎంగేజ్మెంట్ కి మరింత ఊపు తీసుకొచ్చారు. మెహందీ, హల్దీ, సంగీత్ కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. నవంబర్ 23, 2025 ఆదివారం ఆ రోజున సాంగ్లీలో పెళ్లి ఘనంగా జరుగుతుంది అని ప్రకటించేశారు. కానీ ఆ తర్వాత మార్చారు. బెంగళూరులో జరుగుతుందని మళ్లీ ప్రకటించారు. మొత్తానికి సినిమా రేంజ్ లో వీరి ప్రేమ కథ మొదలైంది. ప్రపంచ కప్ గెలిచిన తర్వాత తమ ప్రేమకు సినిమాటిక్ లుక్ ఇచ్చారు. అయితే తీరా పెళ్లి జరిగే ముందు సినిమాను మించిన కథ మొదలైంది. సరిగ్గా పెళ్లికి కొన్ని గంటల ముందు మందానా తండ్రి శ్రీనివాస్ ఛాతి నొప్పితో కుప్పకూలిపోయారు. ఆయన్ను వెంటనే ఆసుపత్రిలో చేర్పించారు. అందువలన పెళ్లి వాయిదా పడిందని వార్త బయటకొచ్చింది. నిజంగానే పెళ్లి వాయిదా పడిపోయింది. ఇంతలో మందానా మేనేజర్ ఓ ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటన ఏంటంటే అసలు ఏం జరిగిందో చెప్పారు. ఆదివారం ఉదయం అంతా పెళ్లికి రెడీ అవుతూ ఉన్నారు. మందానా తండ్రి బ్రేక్ఫాస్ట్ చేస్తున్న సమయంలో అనారోగ్యానికి గురయ్యారు. మేము ఆసుపత్రిలో చేర్పించాం. మందానాకు తండ్రి అంటే చాలా ఇష్టం. మందానా తండ్రి బాగుపడే వరకు పెళ్లిని వాయిదా వేస్తున్నామని ఆ మేనేజర్ ప్రకటించారు. శుభమా అంటా పెళ్లి జరుగుతుంటే ఇదేంటి అనుకున్నారంతా. నిజంగానే ఆయనకు అంత సీరియస్ గా ఉందా అంటే కాదు. ఎందుకంటే ఆ మరునాడే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. ఆరోగ్యం నిలకడగా ఉందని ప్రకటించారు. అయితే మందానా తండ్రి ఆరోగ్యంపై పలాష్ కంగారు పడ్డాడు. దాదాపు 4 గంటల సేపు ఏడ్చాడు. తీవ్ర ఒత్తిడిలోకి లోనయ్యాడు. అందుకే ఆసుపత్రిలో చేరాడని ప్రకటించారు. కానీ పలాష్ కూడా ఆ మరుసటి రోజే వెంటనే డిశ్చార్జ్ అయిపోయాడు. మొత్తానికి ఇదంతా కూడా సినిమాటిక్ గా జరిగింది. వాస్తవానికి ఈ కథ వెనుక ఇంకో కథ ఉందనేది మొదలైంది. ఇక్కడి నుంచే అసలు క్లైమాక్స్. smriti mandhana పలాష్ మెహందీ, హల్దీ, సంగీత్ కార్యక్రమాలకు కొరియోగ్రాఫర్ మేరీ డికోస్టా. ఈ మేరీ డికోస్టాకు అలాగే మందానా కాబోయే భర్త పలాష్ కు ముందు నుంచే ఎఫ్ఐఆర్ ఉందట.
మందానాతో రిలేషన్షిప్ లో ఉంటూనే మరోవైపు కొరియోగ్రాఫర్ గా ఈ మేరీ డికోస్టాతో ఎఫ్ఐఆర్ గట్టిగానే నడుపుతున్నాడు. అయితే పలాష్ ని పెళ్లి చేసుకోవడానికి కొన్ని గంటల ముందు పెళ్లి కొడుకు వ్యవహారం మందానా తండ్రి శ్రీనివాస్ కు తెలిసింది. పలాష్ అలాగే మేరీ మధ్య సాగిన చాటింగ్ అతనికి ఎవరో పంపారు. అందులో పలాష్ తనకు కాబోయే భార్య మందానా గురించి చాలా నీచంగా మాట్లాడాడు. పలాష్ తనకు కాబోయే భార్య మందానా గురించి ఆమెతో వ్యక్తిగత వివరాలను పంచుకున్నాడు. నువ్వు నాతో వస్తావా, ఎంజాయ్ చేద్దాం, నాకు మందానాతో ఉంటే మొహం విరిగిపోయినట్లుంటుందన్నాడు. మరి ఆమెతో ప్రేమ ఏమైందని మేరీ అడిగింది. ఆల్మోస్ట్ డెడ్, ప్రేమ లేదు తొక్క లేదు, నువ్వు రా ప్లీజ్, నాకు ఆమెకు మధ్య ఏమీ లేదు, మాది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, ఎప్పుడో ఒకసారి నాతో కలుస్తుంది, మా లవ్ డెడ్ అన్నాడు. అంతేకాదు మేరీతో పలాష్ దిగిన క్లోజ్ రిలేషన్షిప్ ఫోటోలు కూడా లీక్ అయిపోయాయి. అవి మందానా తండ్రి ఫోన్కు చేరాయి. ఉదయం పెళ్లికి ముందు ఇదే విషయమై శ్రీనివాస్ తన కాబోయే అల్లుడైన పలాష్ను నిలదీశాడు. తనకు ఆమెకు మధ్య సంబంధం లేదు, వీటిని నమ్మొద్దు అంకులన్నాడు. అయితే కొద్ది రోజులుగా వీరి ఫ్యామిలీతోనే ఉంటోంది మేరీ. కొరియోగ్రఫీ వ్యవహారాలు చూస్తూ అందరితో కలిసి ప్రయాణం చేస్తోంది. ఆమెను నువ్వే ఇక్కడికి తీసుకొచ్చావు, ఆమెను పిలిచి అసలు నిజం ఏంటో చెప్పాలని తండ్రి అడిగాడు. అందుకు పలాష్ ఒప్పుకోలేదు. ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. అదే సమయంలో ఛాతిలో నొప్పితో కుప్పకూలిపోయాడు మందానా తండ్రి. అక్కడి నుంచి కథ హాస్పిటల్కు చేరింది. పెళ్లి వాయిదా వేశామని ప్రకటించారు. మరోవైపు తన సోదరుడిని కలిసేందుకు పలాష్ సోదరి పాలక్ హాస్పిటల్కు వచ్చిన సమయంలో మీడియాకు సమాధానం ఇచ్చేందుకు నిరాకరించారు. పెళ్లి గురించి అడిగితే ప్రస్తుతానికి వాయిదా పడింది, స్మృతి తండ్రి ఆరోగ్యం బాగాలేదు, పలాష్ కూడా కాస్త హెల్త్ బాగాలేదు, కాబట్టి తాత్కాలికంగా వాయిదా వేశామని చెప్పారు ఆమె. ఇదే మాటను పలాష్ తల్లి కూడా చెప్పారు. కానీ అసలు విషయం మందానా కాబోయే భర్త పలాష్ పెద్ద ఆటగాడని గుర్తించిందట కుటుంబం. ఓవైపు మందానాతో రిలేషన్షిప్ లో ఉంటూ మరోవైపు స్టెఫ్నీ మెయింటైన్ చేశాడు. పైగా తన లపాకీని తన పెళ్లికే పిలిచి పనులు చేయించుకుంటూ ఉన్నాడు. మెహందీ, సంగీత్ సహా ఇతర కార్యక్రమాలు, అలాగే మనోడి పర్సనల్ కార్యక్రమాలు, కొరియోగ్రఫీ కూడా చేసేందుకు ఆమెకు 5 లక్షల రూపాయల కాంట్రాక్ట్ ఇచ్చాడట. పైగా ఫ్యామిలీతోనే స్టేయింగు. ఈ చాట్ తో పాటు పలాష్ కప్లింగ్ చాట్ బయటకు రావడంతో కొన్ని గంటల ముందు పెళ్లి పెటాకులైంది. ఇది నిజమేనా అంటే మాత్రం రెండు కుటుంబాలు నిజం చెప్పడం లేదు. కాకపోతే ఇన్స్టా ద్వారా అసలు విషయం చెప్పారు. ఇటు మందాన అలాగే మరోవైపు పలాష్ అప్పటి వరకు ఇన్స్టాలో పోస్ట్ చేసిన మెహందీ, సంగీత్, ఇతర పెళ్లి ఫోటోలను డిలీట్ చేశారు. ప్రస్తుతానికైతే ఒకరికొకరు అన్ఫాలో కొట్టుకోవడమే మిగిలింది. మరో రోజులో అది కూడా ఖాయం. అయితే ఈ పలాష్ పెద్ద మోసగాడని, మంచి అమ్మాయికి మోసం జరగద్దని కొరియోగ్రాఫర్ మేరీనే ఇదంతా లీక్ చేసిందనే వార్తలు కూడా వస్తున్నాయి. ఓవైపు సంతోషంగా పెళ్లికి రెడీ అయ్యాడు. కొన్నాళ్ల క్రితం తమ ప్రేమ డెడ్ అయిందని పెళ్లి వరకు వచ్చాడు. తనతో ఎంజాయ్ చేసి ఇప్పుడు పెళ్లి చేసుకుంటూనే లఫుట్ వ్యవహారాలు చేస్తున్నాడు. అందుకే అతని నిజస్వరూపం చెప్పేందుకు చాట్ ను మందానా తండ్రికి తెలిసేలా చేసిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఏదేమైనా క్రికెట్ లో ప్రపంచ కప్ గెలిచిన మందానా ఓ వెధవ దగ్గర మాత్రం ఓడిపోయి గెలిచింది. ఎందుకంటే పెళ్లికి ముందే నిజం తెలియడంతో ఆమె బయటపడిందని చెప్పొచ్చు. కానీ తన కూతురు పెళ్లి చివరి నిమిషంలో ఆగిపోవడంతో తండ్రి శ్రీనివాస్ తట్టుకోలేకపోతున్నారు. బాలీవుడ్ కల్చర్ లో తిరుగుతున్న పలాష్ మాత్రం ఇవన్నీ కామనేగా అన్నంత చండాలంగా ఉన్నాడట.
ఆరేళ్ల ప్రేమ సరిగ్గా పెళ్లి పీటలు ఎక్కే ముందు కంపు కంపు అయిపోయింది. కానీ మంచే జరిగింది. దీనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.